శ్రీ మాత్రే నమః. ఆరోగ్యమే మహాభాగ్యం. అన్నిటికన్నా మహాభాగ్యం ఆరోగ్యమే. ఆరోగ్యంగా ఉండాలంటే శరీరానికి సంపూర్ణమైన ఆహారాన్ని అందించాలి. సంపూర్ణ ఆహారం మనకు మొలకలలో లభిస్తూ ఉంటుంది. మొలకలు అధిక పోషక విలువలు కలిగిన మొలకలు. ఇవి శరీరం ఆరోగ్యంగా ఉండేందుకు చాలా సహాయపడతాయి. మొలకలలో అధిక పోషక విలువలు, శరీరానికి కావలసిన ఫైబర్లు, విటమిన్లు మొలకలలో పుష్కలంగా లభిస్తాయి. కానీ మొలకలు తినేందుకు చాలామంది ఇష్టపడరు. పిల్లలు పిల్లలకి మొలకలు మనం తినిపించాలంటే పెసర్లు, శనగలు, ఇక చాలా రకాలు రాగులు, సజ్జలు ఇవన్నీ మొలకల రూపంలో పిల్లలకి అందిస్తే, నానబెట్టి మొలక కట్టిన తర్వాత పిల్లలకి అందిస్తే అవి చాలా ఆరోగ్యకరమైన పుష్టికరమైన ఆహారంగా. ఈ మొలకలను తినేదానికి ఇష్టపడని పిల్లలకు క్యారెట్, కీరా, టమోటా ముక్కలు, పచ్చి మామిడి ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అన్నీ తురిమి కానీ సన్నగా ముక్కలు చేసి కానీ ఇవన్నీ ఈ పెసల మొలకలు, శనగలు, సజ్జలు, రాగులు ఏవైనా సరే ఆ మొలకలలో ఈ కాయగూరల ముక్కలను కలిపి కొంచెము కొంచెం ఉప్పు, నిమ్మరసం కలిపి కొత్తిమీర చల్లి పిల్లలకి అందిస్తే కలర్ఫుల్గా ఉంటాయి ఈ మొలకలు. పిల్లలు ఇష్టంగా తింటారు. వారి ఆరోగ్యం కోసం తల్లిదండ్రులు ఎంతైనా సరే శ్రమపడి ప్రతిరోజు వాళ్ళకి రోజుకి వారానికి నాలుగు సార్లైనా సరే మొలకలు తినిపించే ప్రయత్నం చేయండి. ఈ మొలకలలో ఈ మొలకలలో చాలా పోషక విలువలు ఉంటాయి. ఈ మొలకలు మనము అన్నము తింటే సగము మనం వండిన కూరల్లో, అన్నాల్లో సగం విటమిన్స్, మినరల్స్ అన్నీ పోతాయి. మనకు లభించేదేముంటుంది? కానీ మొలకల్లో సంపూర్ణముగా ఫైబర్, విటమిన్స్, పోషక విలువలు అన్నీ మన శరీరానికి లభిస్తాయి. పిల్లలకి వారానికి మూడు నాలుగు రోజులైనా సాయం సాయంత్రం పూట స్కూళ్ళ నుంచి వచ్చినప్పుడు మొలకలను తినిపించండి. పిల్లల ఎదుగుదలకు, శారీరక ఆరోగ్యానికి చాలా ఉపయోగపడతాయి. చా శరీరము ఆరోగ్యంగా ఉంటేనే పిల్లలు ఆనందంగా ఉంటారు. పిల్లలైనా పెద్దలైనా సరే ఆరోగ్యమే మహాభాగ్యమని పెద్దవారు అంటూ ఉంటారు. అందుకే వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చక్కగా మొలకలను తయారు చేసుకొని నానబెట్టిన గింజలు మొలకలు వస్తే చాలా పోషక విలువలు వాటిలో ఉంటాయి. కాబట్టి పోషక విలువలతో కూడిన ఆహారాన్ని స్వీకరించండి.